వీక్షిస్తున్న అందరికీ జీసస్ అద్భుత కథలు కొత్త సిరీస్కి స్వాగతం. పదవ ఎపిసోడ్లో క్రైస్తవ సాక్ష్యం కోసం నేర్చుకున్నాం. అందులో మీ సాక్ష్యాలు పంచుకోమని, దానిని యానిమేషన్ ద్వారా చూపిస్తామని చెప్పాము. మాకు మొదటిగా వచ్చిన సాక్ష్యం శారా ఏంజెల్ అనే చిన్న బిడ్డ. తను ఆరో తరగతి చదువుతుంది. మన దేవుని బిడ్డ సాక్ష్యం మమ్మల్ని ఎంతో కదిలించింది. అందుకనే తన సాక్ష్యాన్ని ఇప్పుడు మీ అందరితో పంచుకోబోతున్నాము. కమెంట్ సెక్షన్ ద్వారా మీ సాక్ష్యాలు కూడా పంచుకుంటే నిజ సాక్ష్యాలు అనే ఈ కొత్త సిరీస్లో మీ సాక్ష్యాలని కూడా అందరితో పంచుకున్నట్లు ఉంటుంది, దేవుని నామానికి కూడా మహిమపరిచేలా ఉంటుంది అనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం. సారా ఎంతో చురుకైన అమ్మాయి. ఆటలు, పాటలు, చదువుల్లో ముందుండాలని ఎంతో ప్రయత్నిస్తూ ఉంటుంది. ఒకరోజు సారా తన తల్లి దగ్గరకు వచ్చి,
అమ్మా అమ్మా, నా పుట్టినరోజు వస్తుంది కదా, నాకు సైకిల్ కొనండి అమ్మా, ఎప్పటి నుండో అడుగుతున్నా కదా, ప్లీజ్ అమ్మా.
సారా, నాన్న ఎప్పుడు బిజీగా ఉంటారు కదా తల్లి, ఈ బర్త్డేకి కొనమని చెప్తాను, సరేనా?
పో, ఎప్పుడూ ఇలానే చెప్తారు. మా ఫ్రెండ్స్ అందరూ చక్కగా సైకిల్ తీస్తున్నారు, నాకు ఏమీ లేదు.
తల్లి, బైబిల్లో మన యేసే చెప్పారు కదా, ఏం అడిగినా ఇస్తానని. ఎంతసేపు ఆటలు, టీవీ కాకుండా ఒకసారి ప్రార్థన చేయమ్మా, ఈసారి యేసయ్యే నీకు ఇస్తారు
అంటూ తన తల్లి స్వప్న సారాకి దేవుని కోసం, ప్రార్థనలో ఉండే శక్తి కోసం చెప్తూ ఉంటుంది. సండే స్కూల్లో అక్క కూడా ఏసయ్యకి ఏమడిగినా ఇస్తారు అని చెప్పింది కదా అంటూ ఆలోచిస్తూ వేసవి సెలవులు అయ్యేలోపు ఎలా అయినా సైకిల్ కావాలి అంటే ప్రార్థన చెయ్యాలి అని నిర్ణయించుకుంటుంది సారా. మరుసటి రోజు ఉదయం ఆడుకోవడానికి అని చెప్పి ఇంటి పక్కన రాళ్ళు, ఇసుక ఉన్న ఒక ప్రదేశానికి వెళ్ళి మోకరించి
ఏసయ్యా వందనాలు ఏసయ్యా, అమ్మ చెప్పింది sunday school అక్క కూడా ప్రార్థన చేస్తే దేవుడు బొమ్మలు ఇస్తారు, చాక్లెట్లు ఇస్తారు, సైకిల్ కూడా ఇస్తారు అని. అందుకే అడుగుతున్నాను, నాకు సైకిల్ కావాలి ఏసయ్యా, ఏసునామంలో అడిగి పెట్టుకుంటున్నాను, ఆమెన్.
ప్రార్థన చేసి తిరిగి ఇంటికి వెళ్ళిపోతుంది. ప్రార్థన చేశాను కదా, ఏసయ్య ఇస్తారు అని తన తండ్రి కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. సాయంత్రం తండ్రి వస్తారు. కాని సారాకి ఏమీ తీసుకురారు. ప్రార్థన చేసిన తన చిన్న మనసు బాధపడుతూ ఉంటుంది. బాధపడిన సారా తన తల్లి దగ్గరకు వెళ్ళి,
ప్రార్థన చేస్తే దేవుడు ఇస్తారు అన్నావు, నేను ఈరోజు ప్రార్థన చేశాను, మరి నా సైకిల్ ఏదమ్మా?
తల్లి, ప్రార్థన చేసావు కదా, మేము ఇచ్చే వరకు మమ్మల్ని ఎలా అడుగుతున్నావో ఏసైని కూడా అలానే అడుగు. చూస్తూ ఉండు సైకిల్ ఎలా వస్తుందో.
చిన్న బిడ్డ సారాకి ఉన్న విశ్వాసం మనకి ఉంటే ఎంత బాగుంటుందో కదా. తనలా పట్టుదల కలిగి ప్రార్థన చేసే శక్తి మనకి ఉంటే ఎంత బాగుంటుందో కదా. అందుకే బైబిల్లో మత్తయి పద్దెనిమిది మూడులో మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతే గాని పరలోకరాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. సారా ఏంజెల్లాగా మనము కూడా ప్రార్థన చేసి అడిగి మన అవసరాలు దేవుని హస్తం ద్వారా పొందుకుందాం. సారా రాత్రి పడుకునేటప్పుడు కూడా ప్రార్థన చేసి సైకిల్ అడిగి పడుకుంటుంది. పక్కన తన తల్లి తండ్రి మాట్లాడుకుంటే వింటూ ఉంటుంది. సారా తల్లి తన భర్త శామ్యూల్తో,
ఏమండి, మన పాప సైకిల్ అడుగుతుంది, తన బర్త్డే కూడా వస్తుంది, కొనండి.
మనకి ఎన్ని కమిట్మెంట్స్ ఉన్నాయి. పాపకి స్కూల్ స్టార్ట్ అవుతుంది, బట్టలు, బుక్స్, చర్చ్ మీటింగ్స్, అమ్మకి మందులు, కిరాణా, ఇలా ఎన్నో ఖర్చులున్నాయి. ఇప్పుడు కాదులే, డబ్బులు వచ్చాక చూద్దాం.
సారా తల్లి కూడా తన కూతురు కోసం ప్రార్థన చేస్తూ ఉంటుంది. తన తండ్రి సైకిల్ ఇంక కొనరు అని విని ఎంతో బాధపడుతుంది సారా. కాని ప్రార్థన మాత్రం అస్సలు మానదు. ప్రతిరోజు ఆడుకోవడానికని చెప్పి వెళ్ళి ప్రార్థనలు చేస్తూ ఉంటుంది. అలా ఒక వారం ప్రార్థన చేస్తూ ఉంటుంది. ఒకరోజు సాయంత్రం తల్లితో మాట్లాడుతూ ఉండగా సారా తండ్రి శామ్యూల్ తన కూతురి కోసం సైకిల్ని తీసుకుని వస్తారు. అది చూసి సారా ఎంతో సంతోషిస్తుంది. సారా తల్లి స్వప్న డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి అని అడుగుతుంది. ఆఫీస్లో బోనస్ ఇచ్చారని చెప్పి పాప గుర్తొచ్చింది, వెంటనే పాప కోసం సైకిల్ కొనేశాను అని అంటారు. దేవుణ్ణి ఏమడిగినా మనం అనుకున్న సమయానికి కాకపోయినా మన విశ్వాసం, ప్రార్థనలో మన పట్టుదలను బట్టి ఖచ్చితంగా ఆ కార్యం జరుగుతుంది. ఈ విషయాన్ని సారా ఏంజెల్ కథ ద్వారా మనం తెలుసుకున్నాం. లూకా సువార్త పద్దెనిమిది ఏడు ప్రకారం దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రులు తన్ను గూర్చి మొర్రపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? మరి దివారాత్రములు మొర్రపెట్టుకున్న ఆ చిన్న బిడ్డ సారా ప్రార్థన విన్న మన దేవునికి వేలాది స్తోత్రములు. అదే విధముగా మీ ప్రార్థనలు మన దేవుడు వినాలి, విని మీ కార్యాలు సాక్ష్యంగా పంచుకోవాలి అనేదే మా ప్రార్థన. Praise the lord.
ప్రార్థన.
తండ్రి, మా గొప్ప దేవ, సారా ఏంజెల్ అనే ఆ చిన్న బిడ్డతో మీరు మాట్లాడినందుకు మీకు వందనాలయ్యా. ప్రార్థనలో ఉండే గొప్పతనాన్ని తెలిపినందుకు మీకు వందనాలు తండ్రి. సారా ఏంజెల్ జీవితంలో ప్రతి విషయంలో తన చదువులో సహాయంగా ఉండండి తండ్రి.
ఈ లోక మాలిన్యం అంటకుండా మీ బిడ్డగా, ఆత్మీయంగా ఎదిగే బిడ్డగా మీరే చేయండి తండ్రి. తనకి తన కుటుంబానికి ఎప్పుడూ తోడుగా ఉండండి తండ్రి. బైబిల్లో ఉన్న అన్ని ఆశీర్వాదాలకు ఆ కుటుంబాన్ని, మరి ముఖ్యంగా చిన్న బిడ్డ అయిన సారా ఏంజల్కి అనుగ్రహించండి దేవా. ఈ చిన్ని ప్రార్థన ఏసునామంలో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.